Hello friends, welcome back to our channel. M G Astor two thousand twenty four super ఫీచర్లతో మార్కెట్లోకి కొత్త ఎంజీ ఆస్టర్ లాంచ్ అవుతోంది. ధర ఎంతో తెలుసా? ప్రముఖ కార్ల తయారీ సంస్థ ఎంజీ అంటే మోరిస్ గ్యారేజ్ మోటార్ ఇండియా తన ఎంజీ ఆస్టర్ అప్డేటెడ్ ఎస్యూవీని భారత మార్కెట్లోకి విడుదల చేసింది. తక్కువ ధరలో ఆకర్షణీయమైన ఫీచర్లతో ఎంజీ ఆస్టర్ను సరికొత్తగా లాంచ్ చేసింది. ఈ కారు డిజైన్, ధర, ఫీచర్లు పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొత్త two thousand twenty four M G Astor ఎస్యూవీని తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల ఎక్స్ షోరూమ్ ధర ప్రారంభ ధరలో ఎంజీ మోటార్ ఇండియా లాంచ్ చేసింది. ఎంజీ ఆస్టర్ను కొత్త వెర్షన్లో ప్రవేశపెట్టింది. ఈ కొత్త M G Astor S U V Sprint, Shine, Select, Sharp Pro మరియు సావీ ప్రో వేరియంట్లలో ఈ కారు అందుబాటులో ఉంది. ఫీచర్ల పరంగా M G Astor two thousand twenty four అనేక అప్డేట్స్తో వస్తోంది. ఇందులో ఐఆర్వీఎం మరియు వెంటిలేటెడ్ సీట్లు ఉన్నాయి. వీటిని సావీ ప్రో ట్రిమ్ వేరియంట్లో ప్రత్యేకంగా ప్రవేశపెట్టారు. కొత్త ఎంజీ ఆస్టర్లో iSmart two point zero connect చేయబడిన technology, wireless smart phone connectivity, panoramic sunroof మరియు వైర్లెస్ ఫోన్ ఛార్జర్ వంటి ఫీచర్లను అందిస్తోంది. పది పాయింట్ ఒక్క అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, ఏడు అంగుళాల పూర్తి digital instrument cluster, leather upholstery మరియు లెదర్తో చుట్టబడిన స్టీరింగ్ వీల్ మరియు బ్లైండ్ స్పాట్ డిటెక్షన్ ఫీచర్లు ఉన్నాయి. కొత్త ఎంజీ ఆస్టర్ ఎస్యూవీలో లెవెల్ టూ అడాస్ టెక్నాలజీని ప్రవేశపెట్టారు. ఇందులో పద్నాలుగు అధునాతన సేఫ్టీ ఫీచర్లను సంస్థ అందిస్తోంది. Three sixty degree surround view camera, rain sensing వైపర్లు, six way power adjustable driver seat, six speaker ట్వీటర్లు, lane change assist, rear cross traffic alert, electronic stability program, traction control system, hill hold control వంటి సేఫ్టీ ఫీచర్లను కొత్త ఎంజీ ఆస్టర్లో అందిస్తున్నారు. వీటితో పాటు యాంటీ థెఫ్ట్ ఫీచర్ కూడా ఉంది. ఇది డిజిటల్ కీకి కనెక్ట్ చేయబడి ఉంది. ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా కూడా కారు సురక్షితంగా ఉంటుంది. ఇది అటాస్ టెక్నాలజీతో కూడిన కారు. ఎంజీ ఆస్టర్ చాలా కాలంగా మార్కెట్లో ప్రజాదరణ కలిగి ఉండటంతో ఇప్పుడు అప్డేట్ వెర్షన్తో అంచనాల మధ్య ఈ కారు విడుదలైంది. కొత్త ఎంజీ ఆస్టర్ ఎస్యూవీ ఇంజన్ విషయానికి వస్తే one point five litre natural aspirated ఇంజన్తో పనిచేస్తోంది. ఇది వన్ టెన్ పిఎస్ పవర్ మరియు వన్ ఫార్టీ ఫోర్ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ engine five speed manual transmission లేదా ఎయిట్ స్పీడ్ సివిటీ గేర్ బాక్స్తో జత చేయబడి ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్తో స్ప్రింట్, షైన్, సెలెక్ట్ మరియు షార్ప్ ప్రో ట్రిమ్లలో కొనుగోలు చేయొచ్చు. దీని ధరల వేరియంట్ల ప్రకారంగా చూస్తే తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది, పదకొండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షలు, పన్నెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు మరియు పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షలుగా ఉంది. కాగా naturally aspirated petrol C V T combination Select, Sharp Pro, Savvy Pro వేరియంట్లతో మాత్రమే అందుబాటులో ఉంటుంది. దీని ధర వేరియంట్ల ప్రకారం పదమూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు, పదిహేను పాయింట్ ఆరు ఎనిమిది లక్షలు, పదహారు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలుగా సంస్థ నిర్ణయించింది.
శాంగ్రియా కలర్ స్కీమ్లోని సావీ ప్రో సివిటీ వేరియంట్ ధర పదహారు పాయింట్ ఆరు ఎనిమిది లక్షలుగా ఉంది. అదనంగా సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ గేర్ బాక్స్తో జత చేయబడిన one point three litre turbo petrol engine ప్రత్యేకంగా సావీ ప్రో ట్రిమ్లో అందుబాటులో ఉంటుంది. ఈ మోడల్ ధర పదిహేడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ధర. ఈ ఎంజీ ఆస్టర్ మోడల్ను అన్ని వేరియంట్లలో ఐవరీ మరియు శాంగ్రియా కలర్స్లో కొనుగోలు చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.